హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఇది వచ్చేసి సంక్రాంతి కంటే ముందు తీసిన వీడియోనేనండి. ఇది భోగి రోజు రావచ్చు, అందుకే ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ, యూట్యూబ్ చేసే ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ సంక్రాంతి వరకు సక్సెస్ అయ్యి సక్సెస్ఫుల్గా రన్ చేయాలని కోరుకుంటూ ఇంకా బ్లౌజ్ కటింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకుంటున్నాను. త్రీ బ్లౌజెస్ ఒకేసారి అండి. పండగ సీజన్లో వర్క్ అనేది తొందరగా అయిపోవాలంటే ఒకే సైజువి వేరే వేరే మోడల్స్ చెప్పకుండా ఒకే సైజుతో కుట్టమన్నప్పుడు ఇలా కట్ చేసుకోవచ్చు. ఒక నాలుగు లేదా ఐదు బ్లౌజుల వరకు కట్ చేసుకోవచ్చు అండి, అంతకెక్కువ వేస్తే పాడైపోతాయి. చూడండి, త్రీ బ్లౌజెస్ ఒకేసారి వేసాను. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని టైట్ కుట్టు వద్దకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా వన్ ఇంచ్ అనమాట. ఎక్స్ట్రా క్లాత్కి ఒక మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసాను. ఓపెన్స్ అయితే అటువైపున ఉన్నాయి చూడండి, జాయింటింగ్ నా వైపున ఉంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఎవరికైనా బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉంటే అంత బ్లౌజ్ హైట్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, సెట్ చేసుకుంటున్నాను అనమాట. కెమెరా అనేది ఇంకా మీకు కనిపిస్తుందా లేదా అని చెప్పేసి నేనైతే క్లియర్గా చూపించడానికే ప్రయత్నిస్తానండి. ఏంటంటే మరీ కెమెరా ఎక్కడో పెట్టేసి, అంటే ఫోనే నేను వాడేది, ఫోన్ ఎక్కడో పెట్టేసి తీయను. మీకు నేను గీసే ప్రతి గీత కనిపించాలని, ఎక్కడ ఏం కొలతలు తీసుకుంటున్నాననేది తెలవాలని క్లియర్గా పెడతానండి. ఇప్పుడు వచ్చేసి హైట్ చూసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్, చెస్ట్ లూజ్ వచ్చేసి ఏ సైజ్ అయినా వన్ అండ్ చిన్నదా పెద్దదా అని కాదు, ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు నాకు తొమ్మిది ఇంచుల కొద్దిగా తక్కువగా ఉందండి. ఇంకా నేను పెట్టేసుకుంటున్నాను అంతే. చూడండి, ఇక్కడ మనకు చెస్ట్ వచ్చి నడుము వచ్చి సమానంగా ఉన్నాయండి. వన్ ఇంచ్ తేడా ఉందంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇలాంటి బ్లౌజెస్ కూడా ఉంటాయి. చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉంది, నడుము వచ్చేసి థర్టీ సెవెన్ ఇంచెస్ ఉంది. ఇంకా బ్యాక్ బ్యాక్ నెక్ అనేది బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా నెక్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఒక పావు ఇంచు పైకి వేసుకోవాలన్నమాట. నెక్ విడత వచ్చేసి రెండు పావు ఇంచులు తీసుకుంటున్నానండి నేను నెక్ లూజ్ వచ్చేసి. ఎందుకంటే ఈ వీళ్ళకి రెండున్నర ఇంచుల నెక్ విడత పెడితే షోల్డర్ జారుతుందని చెప్పారు, అందుకని రెండు పావు ఇంచులు. చూసారా, నడుము లూజుని బట్టి రెండున్నర ఇంచులు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇక్కడ షోల్డర్ జారుతుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అందుకని కస్టమర్ చాయిస్ ప్రకారం కూడా కుట్టివ్వాల్సి ఉంటుంది. షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని కుట్ల కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేశాను. చంకదింపు అనేది నేను ఇక్కడ మార్కింగ్ వేస్తున్నాను, కానీ టేప్తో చెక్ చేసుకుంటానండి. ఎందుకు మార్కింగ్ వేస్తున్నానంటే ఆ సైజ్ బ్లౌజ్ నేను స్టిచ్ చేసిందే కాబట్టి కరెక్ట్గా ఉంటుందని పెట్టేశాను. ఆరు ఇంచుల చంక డౌన్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ చెస్ట్ వచ్చేసి మనకి ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు అంటే నేను ఇక్కడ రాస్తున్నాను అన్నమాట. మీకు మీకు చెస్ట్ నడుము లూజు రాయలేదు కదా, అందుకే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని రాస్తున్నాను. థర్టీ ఎయిట్ వచ్చేసి చూడండి, థర్టీ ఎయిట్ వచ్చేసి చెస్ట్ లూజ్ ఉంది, థర్టీ సెవెన్ వచ్చేసి నడుము లూజ్ ఉంది. రెండు సమానంగా ఉన్నట్టుగా అనిపించింది. నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను, రెండు సమానమే కదా అని రాశాను, కానీ లేదండి, వన్ ఇంచ్ తక్కువగా వస్తుంది మనకి నడుము అనేది. ఇంకా అదే రాస్తున్నాను అనమాట. నేను మిస్టేక్ చెప్పానంటే మీరు మిస్టేక్ చేస్తారు కదా ఎప్పుడైనా కట్ చేసుకునే వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు, అందుకని సెర్చ్ చేసుకుంటున్నాను ఇక్కడ.
చూడండి ఇక్కడ ఇక్కడ చూస్తున్నాను అనమాట నేను. థర్టీ ఎయిట్ కంటే వన్ ఇంచ్ తక్కువగా అని చెప్పేసి అక్కడ వన్ రాశాను, మళ్ళీ మీకు అర్థం కాదని చెప్పేసి పైన రాశాను చూడండి. థర్టీ సెవెన్ వచ్చేసి నడుము లూజు, థర్టీ ఎయిట్ వచ్చేసి చెస్ట్ లూజ్. ఇలాంటి బ్లౌజెస్ కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఒకటి పావు ఇంచుకి మార్కింగ్ వేసేసి రౌండ్ అయితే తిప్పేస్తున్నాను చూడండి. ఇక్కడ మనకు బ్యాక్ పార్టే కొంచెం ఎక్కువ టైం పడుతుందండి మార్కింగ్ కానీ ప్రతి చెక్ చేసుకోవడం కానీ. అందరూ ఫ్రంట్ పార్ట్ కష్టమని అనుకుంటారు, కానీ బ్యాక్ పర్ఫెక్ట్గా తీస్తే ఫ్రంట్ పర్ఫెక్ట్గానే వస్తుంది చూడండి. ఇక్కడ ఆమ్ రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచులకు కొద్దిగా ఎక్స్ట్రాగా ఉందన్నమాట, ఎనిమిదిన్నరకు కొంచెం తక్కువగా అలా ఉంది. ఇంకా నేను చెక్ చేసుకుంటున్నాను, నాకైతే వచ్చేసిందండి. కొద్దిగా ఒక లైన్ అలా కిందికి కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా బ్యాక్ టక్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా నీట్గా కట్ చేస్తున్నాను చూడండి. నేను మీకు వాయిస్ ఇవ్వాలి క్లియర్గా ఇంకా అంటే నేను కట్ చేసిన దాన్ని స్లో చేయాలండి, స్లో చేసి చెప్పాల్సి వస్తుంది. ఇదైతే నార్మల్గా పెట్టేసి తీస్తున్నాను. మొత్తం మార్కింగ్ ఎలా ఉందో అలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇలా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది మనకి చూడండి. ఇక్కడ బ్యాక్ టక్స్ నుంచి నడుం సైడ్ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మీకు వేసి చూపిస్తాను. ఒక హాఫ్ ఇంచ్ తీసేయండి, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కొంచెం తక్కువగా అలా కొద్దిగా, నేను ఇప్పుడు ఎంత తీస్తున్నానో అంత తీసేయండి మీరు. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట బ్యాక్ పార్ట్ అనేది. చూడండి మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. అయితే హ్యాండ్స్ మూడు త్రీ లేయర్స్ ఒకేసారి మర్చేసాను అనుకోండి, కొంచెం హెచ్చు తగ్గులుగా ఉంది. ఇంకొకటి వచ్చేసి సీజర్ అనేది పాడైపోతుంది అనమాట, మరీ అంతలా వేసి కట్ చేస్తే హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది. అందుకని నేను టూ లేయర్స్ టూ లైనింగ్స్ అయితే వేసేసి ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి చెక్ చేసుకుంటున్నాను. ఇవి అప్పటికప్పుడు లైనింగ్ తడుపుకొని అక్కడే కట్ చేశానండి, ఎందుకంటే పండగ సీజన్ కదా, నాకు వర్క్ అనేది ఎక్కువగా ఉంది. అందుకని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజెస్ వచ్చేసి పైపింగ్ చేయమన్నారండి, కానీ పైపింగ్ క్లాత్ లేదన్నమాట, ఇంకా నా దగ్గర అయిపోయింది. ఇంకా నార్మల్గా హెమ్మింగ్కి పెట్టేద్దామని చెప్పేసి నేను ఒక స్కేల్ మందం ఎక్స్ట్రాగా పెట్టేసుకున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని బ్లౌజ్ హ్యాండ్ ఎంత ఉందో అంత హైట్ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా నీట్గా పెట్టేసుకోవాలి చూడండి. ఇక్కడ కూడా ఇంత స్లో అయిపోతుంది అనమాట వీడియో, కొంచెం ఫాస్ట్గా పెట్టే పెట్టాల్సింది స్లోగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. చూడండి హెమ్మింగ్కి అయితే ఒక స్కేల్ మందం పెట్టేసుకొని బ్లౌజ్ హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి పెట్టేసుకొని టైట్ కుట్ల వరకు ఒక మార్కింగ్, చంక డౌన్ దగ్గరకు కూడా మార్కింగ్ వేసేసాను, టైట్ కుట్టు దగ్గర కూడా మార్కింగ్ వేసేసాను చూడండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని చంక దింపు దగ్గర ఒక లైన్ వేసుకొని మామూలుగా హ్యాండ్ కర్వ్ అయితే ఇచ్చేసాను. ఏంటక్క టేప్ పెట్టి చెక్ చేసుకోవట్లేదు చంక డౌన్ ఇవన్నీ అనుకుంటున్నారా?
ఎందుకోసం అంటే మీకోసం చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు, చంక టైట్ కుట్టు వచ్చేసి ఎనిమిది పైన ఉంది కదా. ఎందుకు నేను చంక దింపవని చూసుకోవట్లేదంటే ఆ సైజ్ బ్లౌజ్ నేను స్టిచ్ చేసింది చూసారు కదా, కరెక్ట్గా ఉన్నాయన్నమాట కొలతలు. నాకు చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు ఉంది, ఈ చంక దింపు వచ్చేసి చూస్తున్నారు కదా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని కట్ చేసుకుంటున్నాను. నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ వస్తే నేను ఇలానే కట్ చేస్తానండి, ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తాను, మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోను అనమాట. చూడండి ఇక్కడ ఇప్పుడైతే హ్యాండ్ అయిపోయింది. ఇలా విడదీసేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఒక టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ పైన ఒక వన్ ఇంచ్ వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో ఇలా లోత్ అయితే తీయాలండి. ఈ విధంగా తీస్తేనే ఫ్రంట్ పార్ట్లో ముడతలు లేకుండా పర్ఫెక్ట్ బ్లౌజ్ వస్తుంది. ఐబ్రో షేప్లో ఉండాలి. మధ్యలో టక్స్ ఇచ్చేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. నేను ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఇంకొక హ్యాండ్ కట్ చేయాలి కదా, అది కూడా కట్ చేసుకున్నానండి. ఇంకా నేను అదేమి ఇక్కడ వీడియో అయితే తీయలేదు. ఇప్పుడైతే ఫ్రంట్ ఫ్రంట్ అయితే ఈ విధంగా వేసేసుకొని చూడండి, క్రాస్గా ఓపెన్స్ ఉన్న వైపు ఆమ్ రౌండ్ వచ్చేటట్టుగా వేసుకొని స్ట్రేట్గా ఫస్ట్ అయితే ఒక లైన్ వేసేసుకున్నాను చూడండి. ఈ విధంగా వేసేసుకొని ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేస్తున్నాను చూడండి, చుట్టూరా మొత్తం ఇలా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసి మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే ఫ్రంట్ హైట్ ఫ్రంట్ నెక్ చూసుకోవాలన్నమాట. ఆమ్ రౌండ్ దగ్గర ఇలా బాక్స్ షేప్ వేసుకొని ఆ మిడిల్లో హాఫ్ ఇంచ్ లోతు తీయాలండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోతు అయితే లోపలికి మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ ఫ్రంట్ నెక్ రెండు చూసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇవనేది మెయిన్ అండి, బ్లౌజ్లో మెయిన్ అనమాట. ఇవి ఇవి ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిన ఫ్రంట్లో ఇవి మాత్రము. ఒకవేళ సైజ్ బ్లౌజ్ లేదంటే బాడీ మీద నుంచి చెక్ చేసుకోవాలండి. చూడండి ఇక్కడ ఈ విధంగా ఫ్రంట్ హైట్ వచ్చేసి ఎంత ఉందంటే నాకు పదమూడున్నర ఇంచులు ఉంది ఖర్చులతో కలిపి. నేను ఇంకా పెట్టేసుకుంటున్నాను అదే ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ స్ట్రేట్గా ఒక లైన్ వేసేయాలి. వేసేసిన తర్వాత ఫ్రంట్ నెక్ చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఎంత ఉందనేది ఒక్కసారి టేప్తో ఉక్సు సైడ్ అయినా చూసుకోండి, కాజా సైడ్ చూసుకుంటే మీకు ఎక్స్ట్రాగా వచ్చేస్తుంది. నేనైతే చూసుకోగలను, కానీ మీరు ఉక్సు సైడే చూసుకోండి. నాకు సిక్స్ అండ్ హాఫ్ అలా వచ్చింది. సిక్స్ అండ్ హాఫ్కి కొంచెం ఎక్స్ట్రాగానే ఉందండి. పెట్టేసుకున్నాను, నెక్ కూడా షేప్ ఇచ్చేసాను. ఉక్స్ పట్టి వచ్చేసి కుట్టిన తర్వాత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి నెక్ కొంచెం ఎక్స్ట్రాగా వచ్చేసింది, మా సర్చ్ చేసుకున్నాను. ఉక్స్ పట్టి కుట్టిన తర్వాత ఎంత ఉందో చూసుకొని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా బ్లౌజ్కి ఎంత ఉందో అంత వస్తుంది. నాకు నాలుగు ఇంచులు ఉంది, నేను వన్ ఇంచ్ ప్లస్ చేసుకొని షేప్ ఇచ్చేసాను. డాట్స్ వచ్చేసి మూడు ఇంచులకు ఫస్ట్ డాట్స్ స్టార్ట్ చేశాను చూడండి. డాట్ గ్యాప్ గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు. ఈ విధంగా డాట్స్ అయితే పటాపట్టమని వేసేసానండి. ఎందుకంటే పండగ సీజన్ కదా, ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేశాను అనమాట. ఉక్స్ సైడ్ వచ్చేసి మిడిల్లో ఆమ్ రౌండ్ సైడ్ అనేది మెయిన్ డాట్ వేస్తే ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేస్తుంది. మన ఛానల్లో వచ్చేసి డాట్స్ ఎలా వేసుకోవాలి, ఈ సైజుల వారీగా ఎలా వేసుకోవాలి, ఇంకా వచ్చేసి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా, అసలు స్టిచ్చింగ్ అయితే ఎవరు చెప్పినంత వివరంగా చెప్పానండి, కానీ వ్యూస్ లేవు దానికి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు.
ఈ విధంగా కటింగ్ అయితే అయిపోయింది మనకి. ఇంకా మెయిన్ క్లాత్ ఎంతసేపు అంటే ఒక ఫైవ్ మినిట్స్లో మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటే స్టిచ్చింగే లేట్ అనమాట. కటింగ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఇలా వే మన చేతిని అనేది ఇంకొక చేతిని ఇలా క్లాత్ పైన పెట్టి కట్ చేసుకుంటే కదలకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్లు తీసుకుందామండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని షేప్ బెల్ట్ ఎంత అవసరం ఉందో అంత చెక్ చేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గా కట్ చేయగలను, కానీ వీడియోలో నేను అలా కట్ చేస్తే ఏంటి షేప్ బెల్ట్ల గురించి చెప్పలేదు అనుకుంటారు, అందుకనే ఖచ్చితంగా చెప్తాను చూడండి. ఇక్కడ ఈ విధంగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని సైడ్ వైపున మనకి ఎంత, నాకైతే రెండు ఇంచులు పడుతుంది, ఒక సైడ్ వచ్చేసి మూడు ఇంచులు పడుతుంది అనమాట. సైడ్ వైపు రెండు ఇంచులకు వన్ ఇంచ్ ప్లస్ చేస్తాను, మూడు ఇంచులకు వన్ ఇంచ్ ప్లస్ చేస్తే నాలుగు ఇంచులు అవుతుంది అన్నట్టు అనమాట. మిడిల్లో వచ్చేసి మూడున్నర ఇంచులు పెట్టేసుకుంటే సరిపోతుంది. వన్ ఇంచ్ ఎందుకంటే కుట్ల కోసం. ఇంకా నేను కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ నేను మెజర్మెంట్ ఏమీ వేయట్లేదు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. వీడియో చూస్తున్నందరికీ thank you so much.